నమస్తే అందరికీ, నేను ఆశ. నా లాస్ట్ వీడియోస్ చూస్తే నేను ఎక్కడికి వచ్చాననేది అందరికీ తెలుసు. ఫస్ట్గా హర హర మహాదేవ్. ఈరోజు ఆంధ్ర ఆశ్రమం నుంచి ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వన్ డేలో మనం హరిద్వార్లో చూడవలసిన ప్లేసెస్ ఏంటి, మేమైతే ఆల్రెడీ ముందుగానే టికెట్స్ అన్నీ బుక్ చేసేసుకున్నాం అన్నమాట, రోప్వేకి వాటన్నిటికీ. ఇప్పుడు ఆశ్రమం నుంచి మేము 6 o'clock కూడా అవ్వలేదు, అంతకన్నా ముందే బయలుదేరాము. బయలుదేరి మాకంటూ ఒక ఆటో అయితే బుక్ చేసుకున్నాం అక్కడున్న ప్లేసెస్ అన్నీ చూడటానికి కోసం అని చెప్పేసి. సో ఎర్లీ మార్నింగ్, ఎందుకంటే మా రోప్వే టికెట్స్ వచ్చేసి ఇప్పుడు మేము ఫస్ట్ మానసాదేవి టెంపుల్కి వెళ్ళాలి. హరిద్వార్లో 3 శక్తిపీఠాలు ఉన్నాయి, Mayadevi temple, Mansadevi temple, Chandidevi temple. ఇందులో ఇప్పుడు ఫస్ట్ అయితే మాయాదేవి టెంపుల్కి వెళ్ళి, ఎందుకంటే మా రోప్వే టికెట్స్ వచ్చేసి 7 నుంచి 8 వరకు స్లాట్లో వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి టైం ఉంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే మాత్రం చక్కగా అన్ని గుళ్ళ దర్శనం అయితే చాలా ఫ్రీగా అవుతుంది. కొంచెం టైం ఎక్కువైందా ఇంకా అంతే అన్నమాట, లేట్ అయిపోతూ ఉంటుంది. అన్ని ప్లేస్లు ఒక రోజులో కవర్ చేయాలి అంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళటం అయితే కరెక్ట్ అన్నమాట. మేము 6 కన్నా ముందు బయలుదేరాం కాబట్టి ఆల్రెడీ ముందు మాయాదేవి టెంపుల్కి వెళ్తే మంచిది అని చెప్పేసి మాయాదేవి టెంపుల్ శక్తిపీఠం అన్నమాట. ఇక్కడ హరిద్వార్లో గొప్ప విషయం ఏంటంటే ఆశ్రమ ప్రతి టెంపుల్ ప్రతి ఆశ్రమం చుట్టూ కూడా మధ్యలో ఒక టెంపుల్ ఉండటం అదంతా ఉంటుంది. ఇది ప్రాచీన ఆలయం కాబట్టి మాయాదేవి టెంపుల్ శక్తిపీఠం. నవరాత్రుల్లో ఈ అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచిది అని కూడా చెప్తూ ఉంటారన్నమాట. సో ఫస్ట్ ఫస్ట్ మేమైతే ఆ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడే సన్ రైజ్ అయితే అవుతూ ఉంది. ఉదయం అవ్వటం వల్ల అసలు రష్యే లేదన్నమాట. ఈ టెంపుల్ బయటే చుట్టూ కూడా ఆశ్రమం ఉంది. ఎవరైనా స్టే చేయాలనుకునే వాళ్ళు అక్కడ కూడా స్టే చేయొచ్చు అనమాట. అమ్మవారిని అలా దర్శించుకుని ఎర్లీ మార్నింగ్ అంత ప్రశాంతంగా టెంపుల్లో అమ్మవారిని దర్శించుకునే అవకాశం. మాయాదేవి అమ్మవారు అమ్మవారికి ఒక పక్కన కాళీమాత, ఒక పక్కన లక్ష్మీమాత విగ్రహాలు అయితే ఉన్నాయి. చక్కగా ప్రశాంతంగా అక్కడ కూర్చొని కాసేపు అయితే దర్శనం చేసుకున్నాం అన్నమాట. ఎవరైతే సింగిల్గా వెళ్ళినా గ్రూప్గా వెళ్ళినా ఇలా ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకోవడానికైతే ట్రై చేయండి. అలానే ఈ వీడియో అయితే పూర్తిగా చూడటానికైతే ట్రై చేయండి. ఎందుకు అంటే నార్మల్గా ఈ టెంపుల్స్ చూడొచ్చు, ఈ టెంపుల్స్ చూడొచ్చు అని చెప్తే వీడియో అనేది త్వరగా అయిపోతుంది. కానీ ప్రతి ఒక్క టెంపుల్ని ఇంత డీటెయిల్గా చూపించాలంటే వీడియో ఎంత లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఎలాగూ వచ్చి చూస్తారు కాబట్టి వాళ్ళకి ఒక నాలెడ్జ్ వస్తుంది అనమాట, ఏ ఏ ప్లేసెస్ని మనం ఏ ఏ టైంలో ఎంతెంత కాస్ట్లో కవర్ చేయొచ్చు అని. అవకాశం లేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇంట్లో కూర్చొని చక్కగా అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. హరిద్వార్ని హాయిగా అంటే మనం దగ్గరుండి చూస్తే ఎలా ఉంటుందో అలా అయితే దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, బయట మొత్తం ఆశ్రమం ఉంది అన్నమాట. ఇక్కడ మాయాదేవి టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ప్రశాంతంగా కూర్చొని నెక్స్ట్ మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ మానసాదేవి టెంపుల్, మాయాదేవి టెంపుల్ ఒక శక్తిపీఠం అయిపోయింది. మానసాదేవి, ఆ తర్వాత చండీదేవి టెంపుల్కి వెళ్తామన్నమాట. ప్రతి చోట కూడా ఇక్కడ స్టెప్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. కొంచెం కాళ్ళ నొప్పులు అలా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు వచ్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త అన్నమాట. అంటే ఒకే రోజు అన్నీ చూడాలి అంటే ఇన్ని స్టెప్స్ ఎక్కి దిగుతూ, ఉత్తరాఖండ్ కాబట్టి హిల్ స్టేషన్, సో ఆల్మోస్ట్ ఎక్కడైనా ఇలా స్టెప్స్ ఎక్కి దిగటం అయితే కామన్గా ఉంటుంది. కొంచెం అది జాగ్రత్తగా చూసుకొని, కొంచెం అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కంప్లీట్ చేయలేం కాబట్టి కొంచెం స్లోగా మీరు ప్లాన్ చేసుకుంటే మాత్రం కవర్ చేసేసుకోవచ్చు. అందుకే ఇలాంటి ప్లేసెస్ చూడాలంటే మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి కరెక్ట్ అనమాట. ప్రశాంతంగా ఉన్నప్పుడు చూద్దాము అనుకుంటే అప్పటికల్లా మన ఓపికలు తగ్గిపోతాయి. ఇలాంటి ప్లేసెస్ని చక్కగా, అంటే కొన్ని ప్లేసెస్ని చూడగలుగుతాం కానీ అన్ని ప్లేసెస్ని అయితే తిరగలేము. అందుకని చెప్పి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు పిల్లలతో చక్కగా ఇలా అయితే టూర్లు అయితే ప్లాన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ గేట్ దగ్గర వాళ్ళంతా టికెట్స్ కోసం, రోప్ వే టికెట్స్ కోసం నిల్చున్నారు. ఆల్రెడీ మేము ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకు ఆ అవసరం ఉండదన్నమాట. మార్నింగ్ అవ్వటం వల్ల ఇక్కడ కూడా రష్ లేదు. లేకపోతే ఒక పెద్ద క్యూ లైన్ ఉంటుంది, అక్కడ కూర్చోబెట్టేసి టోకెన్స్ ఇచ్చి చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. చూపిస్తా. చండీమాత గుడికి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి అక్కడ అది ఫేస్ చేసాము. ఇక్కడ రోప్ వేకి అయితే డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. మాకు 7 to 8 slot కాబట్టి ఫాస్ట్గానే వచ్చేసాము. మా ఆటో అతను ఇక్కడ దింపేశాడు. మన ఆంధ్ర ఆశ్రమం వాళ్ళకి తెలిసిన ఆటోనే అలా బుక్ చేసేసుకున్నాం అన్నమాట. మొత్తం ఆ రోజు తిప్పడానికి 1500 అలా ఛార్జ్ చేశారు అన్ని టెంపుల్స్ చూపించడానికి. రోప్వే మాత్రం ఒక మంచి ఎక్స్పీరియన్స్. నడక దారి కూడా ఉంది కానీ అది కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకి ఓకే, కానీ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. దగ్గర దగ్గర 3-4 గంటలు టైం పడుతుంది. అందుకని చెప్పేసి మనకి ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిన వాళ్ళకి అంత తిరగటం సాధ్యం కాదు కాబట్టి అన్ని టెంపుల్స్ ఒకే రోజు చూడాలి అంటే మనం రోప్వేనే ప్రిఫర్ చేసుకోవాలి. ఇక్కడ మానసాదేవి టెంపుల్కి చండీదేవి టెంపుల్కి మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ పైగా బస్ జర్నీ ఉంటుంది అన్నమాట. అది కూడా మనం టికెట్లో ఇంక్లూడ్ చేసుకొని మనం చేసేసుకోవచ్చు. మొత్తం ఇక్కడ రోప్వేకి, చండీదేవి దగ్గర రోప్వేకి, అలానే మధ్యలో బస్కి మొత్తం కలిపి మా నలుగురికి 2,500 ఛార్జ్ అయింది. సో ఆన్లైన్లోనే ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి ఎక్కడైనా ఇబ్బంది లేదు. పైకి అయితే వచ్చేసాము. వ్యూ మాత్రం హరిద్వార్లో వ్యూ మాత్రం చక్కగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. హరిద్వార్లో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఆధ్యాత్మికంగా మన దేవుళ్ళని దర్శించుకోవచ్చు, అది అవుతుంది. అలానే పిల్లలు ఒక హాలిడే ట్రిప్ని ఎంజాయ్ చేయాలన్నా, మన ఏజ్ వాళ్ళైనా యంగ్స్టర్స్ అయినా ఒక హాలిడే ట్రిప్ని ఎంజాయ్ చేయాలి అన్నా Haridwar and Rishikesh is the best place. రెండూ ఒకేసారి అయిపోతాయి అన్నమాట. సో అలా అయితే ఇక్కడికైతే వచ్చేసాము మానసాదేవి టెంపుల్ దగ్గరికి. లోపలికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఎక్కడైనా చెప్పులు పెట్టుకోవచ్చు ఈ షాప్స్ దగ్గర. లేదు అంటే మనకి టెంపుల్ వాళ్ళది కూడా అక్కడ ఉంటుంది, అవైలబుల్గా ఉంటుంది. మనం చెప్పులు అక్కడైనా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇంకా లోపలికి వెళ్ళాక ఎలాగో మొబైల్ అలా ఉండదు కాబట్టి బయట అయితే మొత్తం ఇలా ఉంది. అలా పూజా సామాన్లు అమ్మవారికి పూజ చేయటానికి వాళ్ళు మనం ఇవ్వటానికి అని చెప్పేసి అలా అయితే తీసేసుకున్నాం అన్నమాట. సో ఇదైతే నాకు ఫ్యామిలీతో మంచి ఎక్స్పీరియన్స్. ఒకసారి మీరు కూడా అమ్మవారి వ్యూ అయితే చూసేసేయండి. ఇక్కడైతే వైష్ణోదేవి బయట మానసాదేవి దర్శనం అయిపోయి ఇక్కడ వైష్ణోదేవి దగ్గరికి అయితే వచ్చేసాము. సో
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah
దర్శనం చేసుకొని మళ్ళీ రోప్వేలో కిందకు వచ్చేసాము. ఇక్కడ మనకి మినీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఈ బస్సెస్లో మనల్ని చండీదేవి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళాక అక్కడ మనం రోప్వేలో చండీమాతను దర్శనం చేసుకొని మళ్ళీ కిందకు వచ్చి ఇదే బస్సెస్లో రివర్స్లో మళ్ళీ మనల్ని తీసుకొచ్చి మానసాదేవి టెంపుల్లో దగ్గర వదిలేస్తారన్నమాట. మీకు ఇది అవసరం లేదనుకుంటే బస్సు వరకు చేసుకోకుండా కూడా ఉండొచ్చు. మనం ఆల్రెడీ మేము చేసుకున్నాం కాబట్టి బస్సులో వచ్చేసాం. లేదు అంటే మా ఆటో అతనైనా తీసుకొచ్చేసేవాడు. మేము ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి ఇలా వచ్చేసామన్నమాట.
ఇక్కడ చండీదేవి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది మోస్ట్లీ 35 to 40 minutes పడుతుంది మానసాదేవి టెంపుల్ నుంచి ఇక్కడికి, ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ రాజరాజేశ్వరి కాళీమాత టెంపుల్ ఉంది. మేము అక్కడైతే దర్శనం చేసేసుకొని ఇక్కడికి వచ్చేసరికి మాకేంటి అంటే 10 అయిపోయింది. ఇంకా 10 అయిపోయేసరికి రష్ అనేది 10 కూడా అవ్వలేదు అనుకుంటా, 9:30 అయ్యింది. 9:30కే చూడండి అంత రష్. ఎర్లీ మార్నింగ్ వెళ్ళినప్పుడు మానసాదేవి టెంపుల్ అసలు రష్యే లేదు. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా 9:30 అలా అయింది. 9:30కే ఇంత రష్ ఉంది. అక్కడికి వెళ్ళి టోకెన్ రాయించుకొని మేమైతే కూర్చున్నాము. మాకు 66 నెంబర్ వచ్చింది. అప్పుడు అక్కడ 22 నెంబర్ రోప్వేకి పిలుస్తూ ఉన్నారన్నమాట. ఒక 40 నెంబర్స్ మధ్యలో గ్యాప్ అయితే ఉంది. ఇక్కడైతే ఫుడ్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చక్కగా ఫ్రూట్స్ తినాలనుకున్న వాళ్ళు అయితే బెస్ట్. ఎక్కడ పడితే అక్కడ మనకి ఫ్రూట్ జ్యూసెస్ అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అలా ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ మేము వెయిట్ చేశాక మా నెంబర్ అయితే వచ్చేసింది. సో ఇంకా లైన్లోకి వెళ్ళాక ఇక్కడ లైన్ కూడా ఎక్కువగానే ఉందన్నమాట. అక్కడ కూడా ఒక 15 మినిట్స్ వెయిట్ చేశాక మళ్ళీ రోప్వే స్టార్ట్ అయిపోయింది. ఇది మానసాదేవి టెంపుల్ కన్నా కూడా ఈ రోప్వే ఇంకా చాలా పెద్దది. కింద టైగర్ జోన్ అంట. మా పిల్లలు టైగర్ ఎక్కడైనా కనిపిస్తుందా అని వెతుకుతూ ఉన్నారు. ఇది కూడా the best view. ఇది ఇంకా పెద్ద రోప్వే అన్నమాట. మేము ఇంతకన్నా పెద్దది ఎక్కడ ఎక్కామంటే జార్ఖండ్లో మేము వైద్యనాథ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రోప్వే ఉంది, అది కూడా ఎక్కాము. అది ఇంకా ఇంతకన్నా పెద్దదన్నమాట. సో ఈ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పైనుంచి గంగా నది, ఇక్కడ బ్యూటీ ఏంటంటే గంగా నది ఎన్ని పాయలు పాయలుగా ఉంది అనేది ఇంత హైట్ నుంచి కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఎక్కువ చిన్న చిన్న పాయలు అవన్నీ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి కదా, అవన్నీ కలిసి ఒక పెద్ద నదిలాగా వస్తుంది. కానీ ఇక్కడ మనకి చూడటానికి చిన్న చిన్న పాయలు అవి అలా కనిపిస్తూ ఉంటాయి. ఇక చండీమాత టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చండీమాత ఇక్కడ కూడా నడవటానికి దారి అయితే ఉంది. ఇక్కడ నడిచి ఎక్కాలన్నా ఇక్కడ కూడా ఒక 4-5 4 అవర్స్ అయినా పడుతుంది అంట. సో మనం ఒక్క రోజులో అన్నీ చూడాలనుకున్నప్పుడు ఇంకా ఇలా రోప్వేనే ప్రిఫర్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ కూడా అంతే. ఇంకా పైకి వచ్చాక పైనుంచి కొన్ని స్టెప్స్ అయితే దిగాల్సి ఉంటుంది. అక్కడ రోప్వే అయినా ఇక్కడ రోప్వే అయినా కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ అన్నీ దిగేసి ఇక్కడ కూర్చొని చెప్పులన్నీ అక్కడ పెట్టేసుకొని అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాం. అక్కడన్నా కొంచెం మొబైల్ కొంచెం తీయటానికి అలా ఉంది, కానీ ఇక్కడైతే అస్సలు లేదన్నమాట. అమ్మవారు దర్శనం అయిన తర్వాత కింద ఇంకొచ్చేసి మేము ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి ఇక్కడ లస్సీ బాగుంది. ఐస్ క్రీమ్ కప్స్ లాగా మట్టి కప్పుల్లో పెట్టుంది. కానీ ఇంకా పొద్దున్నుంచి ఏం తినలేదని చెప్పేసి పకోడీలు అవన్నీ ఎక్కువగా అవే కనిపిస్తున్నాయి. అవి తింటే కడుపులో తిప్పేస్తుంది, వద్దు అని చెప్పేసి లస్సీ తీసుకున్నాం. The best lassi అన్నమాట. చిక్కగా చాలా బాగుంది. ఎవరైనా హరిద్వార్ వస్తే మాత్రం తప్పకుండా ఇక్కడైతే లస్సీ అయితే ట్రై చేయండి. ఐస్ క్రీమ్ అవన్నీ కూడా ఏం పనికిరావన్నమాట, అంత బాగుంది. ఒక కప్పు తినేస్తే మనకి ఇంకా టిఫిన్ తినాల్సిన అవసరమే లేదు, కడుపు ఫుల్ అయిపోతుంది. చాలా అంటే చాలా చిక్కగా ఉందన్నమాట. అలా లస్సీ తినేసి కాసేపు వ్యూని ఎంజాయ్ చేసి, ఇక్కడ బెస్ట్ థింగ్ వ్యూ కాబట్టి ఇక్కడ వ్యూలో అక్కడ ఎంజాయ్ చేసుకుంటూ కొన్ని ఫొటోస్ అవన్నీ ఇక్కడ తీసుకుంటూ ఎక్కడికైనా ఇంకా ఆల్రెడీ 3 శక్తిపీఠాలను దర్శనం చేసేసుకున్నాం. ఇప్పుడు మాకు టైం ఎంత అయింది అంటే దగ్గర దగ్గర 11 o'clock అలా అవుతుందన్నమాట. 3 శక్తిపీఠాల దర్శనం అయిపోయేసరికి. అది ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాం కాబట్టే అంత ఫాస్ట్గా అయిపోయింది. సో ఇక్కడ మళ్ళీ పక్కనే అంజనాదేవి టెంపుల్, ఆ పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, ఇటు పక్కకు ఉందన్నమాట. ఆ టెంపుల్కి వెళ్ళటానికి స్టెప్స్ లేవు కానీ స్లోప్లా ఉంది. కొంచెం మన ఏజ్ గ్రూప్ వాళ్ళైతే ఎక్కొచ్చు, కానీ పెద్దవాళ్ళైతే కొంచెం అంటే కాళ్ళు నొప్పులు బాగా వస్తాయి స్లోప్లా ఉన్నప్పుడు ఎక్కేటప్పుడు. దిగేటప్పుడు ఏంటంటే జారి పడిపోతున్నట్లు అలా ఉంటుంది కాబట్టి. సో ఇన్ని స్టెప్స్ అయితే ఉంటాయి, మీరు రోప్ వే మీద వచ్చినా నడిచి వచ్చినా ఈ స్టెప్స్ అన్నీ మనం ఎక్కాల్సిందే అన్నమాట. సో అలా వ్యూని అయితే కాసేపు అలా ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ అక్కడికక్కడ అనిపించేది మానసాదేవి టెంపుల్, అంటే ఆపోజిట్లో మనకి కనిపిస్తూ ఉంటాయి ఒక కొండ మీద నుంచి ఒక కొండ. ఇప్పుడు అంజనాదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అంజనాదేవి టెంపుల్కి వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత పక్కనే ఉన్న ఆంజనేయ స్వామికి దండం పెట్టేసుకొని ఇంకా మళ్ళీ మనం రోప్ వే దగ్గరికి అయితే వెళ్ళిపోవటమే.
राधे माँ तेरा नाम सबके दिलों में तेरा मधम, कृष्ण प्रेम की देवी तू, भक्तों की सुख शांति तू। वृंदावन में गूंजे तेरा नाम, राधे राधे का मधुर गान। माँ तेरी महिमा पार, तेरे चरणों में सबका साया। राधा माँ की कृपा से हर दुख दूर हो जाए जीवन में।
Chandi Devi temple నుంచి ఇంకా ఇక్కడికి మేము ఇంకా ఆటోలో శ్రీ యంత్ర మందిర్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే నవగ్రహాలు, బయట ఫస్ట్ విఘ్నేశ్వర టెంపుల్ ఉంది. అక్కడ విఘ్నేశ్వరుని దర్శించుకున్న తర్వాత శ్రీ యంత్ర టెంపుల్లోకి వెళ్ళాలి అంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. సో ఇక్కడ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని అక్కడ కాసేపు అలా కూర్చొని అక్కడే ఉన్న అటు వెళ్తూ ఉంటే మధ్యలో శని భగవానుడి ప్రతిమ అయితే కనిపిస్తుంది. అక్కడ పూజ చేస్తూ ఉంటారు. అక్కడ శనిదేవుడిని దర్శించుకొని అక్కడి నుంచి మేము లోపలికి అంటే నవగ్రహాల మధ్యలో ఈ గుడి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా హరిద్వార్ వచ్చిన వాళ్ళు ఈ 3 టెంపుల్స్ అంటే మాయాదేవి, చండీదేవి, మానసాదేవి, ఈ 3 టెంపుల్స్ ఎన్ని వీడియోస్ చూసినా చూడాల్సిన ప్లేసెస్ ఏంటంటే ఇవి, హరికిపొడి, ఇవి మాత్రమే చూపిస్తూ ఉంటారు. కానీ మనం ఎప్పుడో కానీ వెళ్తాం లైఫ్లో, మేబీ ఒక్కసారే వెళ్తామేమో చూడటానికి. ఎక్కువసార్లు వెళ్తే మన అదృష్టం. ఆ ఒక్కసారి వెళ్ళినప్పుడైనా అక్కడున్న అన్ని ప్లేసెస్ని చూసామనుకోండి చాలా తృప్తిగా అనిపిస్తుంది. సో మేమైతే అలానే ప్లాన్ చేసుకుంటాం. మోస్ట్లీ అక్కడున్న ప్లేసెస్ అన్నిటికీ తిరగటానికి, అంటే ఎక్కువ ఊర్లు వెళ్ళకపోయినా వెళ్ళిన ఊర్లో మాత్రం అన్ని ప్లేసెస్ అయితే చూడాలి. చెప్పాను కదా, చుట్టూ నవగ్రహాలు, మధ్యలో శ్రీ యంత్రం అయితే ఉంది అన్నమాట. అమ్మవారి రూపం కదా, సో అక్కడ దర్శించుకొని ప్రతి ఒక్క గ్రహం గురించి మా పాప అడుగుతుంది, ఇది ఏ ప్లానెట్, ఇదే ప్లానెట్, ఇదేం గ్రహం అని చెప్పేసి అది ఒకటి ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా అక్కడ ఒక 10 మినిట్స్ అయితే ఉండిపోయామన్నమాట. ఈ గుడి లోపలే మనం రుద్రాక్ష చెట్టును కూడా చూడొచ్చు అన్నమాట. నార్మల్గా రుద్రాక్షలను చూస్తాం కానీ రుద్రాక్ష చెట్టు ఎలా ఉంటుంది అనేది మనం చూడం కాబట్టి ఈ కొండల్లో చాలా రుద్రాక్ష చెట్లు ఉంటాయని, కానీ ఈ టెంపుల్లో కూడా రుద్రాక్ష చెట్టు ఉంది. అక్కడికైతే వెళ్ళి చూసాము, చాలా బాగా అనిపించింది. ఈ టెంపుల్కి పక్కనే ప్రాచీన రామ మందిరం అయితే ఉంది. అంటే ఇక్కడ రామ మందిరమే కానీ ఇక్కడ రాముడితో పాటుగా శివలింగం, ఇక్కడున్న శివలింగం ఇంపార్టెన్స్ ఏంటి అంటే మన రామేశ్వరం నుంచి టెంపుల్ వాళ్ళు ఇక్కడ ఈ శివలింగాన్ని స్థాపించారని అంట. సో ఎవరైతే ఈ హరిద్వార్ వస్తారో వాళ్ళు తప్పకుండా ఇక్కడ శ్రీయంత్రం టెంపుల్ పక్కనే ఈ శివలింగం ఉన్న టెంపుల్ కూడా ఉంటుంది. తప్పకుండా అయితే దర్శించండి. పక్కనే మనకి ఫ్లోటింగ్ రాయి కనిపిస్తుంది, అంటే రామసేతులో యూస్ చేసిన, రామసేతులో వాడిన రాయి అన్నమాట. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. నార్మల్గా ఇవి ఇప్పుడు మూవీలో చూడటం వల్ల పిల్లలకి ఇవన్నీ తెలుస్తున్నాయి. రామసేతు మూవీలో కూడా ఫ్లోటింగ్ రాక్ గురించి బాగా చూపిస్తారు కదా, ఇక్కడ రియల్గా చూసినప్పుడు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. రామేశ్వరం వెళ్తే మనకి అక్కడ కనిపిస్తూనే ఉంటుంది, కానీ హరిద్వార్లో కూడా ఫ్లోటింగ్ స్టోన్ అనేది కనిపించడం నిజంగా చాలా బాగా అనిపించింది. అక్కడ చూసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఫ్రూట్ జ్యూస్ అయితే చెరకు రసం ఏదైనా తక్కువ కాస్ట్లో మంచిగా కనిపిస్తాయి. అక్కడ కొంచెం జ్యూస్ తాగేసి ఇప్పుడైతే మేము దక్ష ప్రజాపతి మందిర్కి అయితే వచ్చేసాము. ఇది అంటే తెలుసు కదా, సతీదేవి తండ్రి శివుణ్ణి యజ్ఞానికి పిలవకుండా చేసినప్పుడు సతీదేవికి కోపం వచ్చింది కదా, ఆ దక్ష ప్రజాపతి మందిర్ అన్నమాట. ఇక్కడే అమ్మవారు అంటే చనిపోయినప్పుడు చిన్న చిన్న ముక్కలుగా సుదర్శన చక్రంతో, అంటే నాకు తెలిసిన స్టోరీ, సుదర్శన చక్రంతో శ్రీ మహావిష్ణువు ముక్కలుగా కట్ చేసినప్పుడు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి పడింది, అవే శక్తి పీఠాలు కదా. సో అలా అన్నమాట. ఇప్పుడైతే దక్ష ప్రజాపతి మందిర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మంచి మంచి దేవుడి అంటే మనకి అంటే అందులోకి ఎంటర్ అవ్వంగానే ఆ స్టోరీ మొత్తం మనకి తెలుస్తుంది. అంటే ఆ శివుడు సతీదేవిని ఎత్తుకొని రుద్రతాండవం చేస్తున్నది ప్రతిదీ కూడా క్లియర్గా అంటే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఈ టెంపుల్ది దక్ష ప్రజాపతి టెంపుల్ దగ్గర పక్కనే గంగా నది చిన్న పాయ అయితే వెళ్తూ ఉంటుంది. మనకి గంగా నది కనిపిస్తే ఆగం కదా, వెళ్ళి జస్ట్ అలా అయినా ఒక్కసారి మునగకపోయినా అలా చూసన్నా రావాలి అని అనుకుంటాం కదా. సో మేము కూడా అలానే వెళ్ళాం. చిన్న చిన్న పాయలతోనే క్లిస్టర్ క్లియర్ వాటర్ అన్నమాట. ఎంత అంటే అంత బాగుంది ఇక్కడైతే. అలానే టెంపుల్ వ్యూ కూడా అసలు ఇంకా మాటల్లో చెప్పలేం, చూస్తూ ఉంటే అలా చూడాలి. ప్రతి ఒక్క టెంపుల్ కూడా ఇక్కడ అలానే ఉంది.
Hari Om Namah Shivaya. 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 Hari
ఇంకా ఇక్కడ ఇప్పుడు వచ్చిందైతే ఇంకా పశుపతినాథ్ టెంపుల్ అన్నమాట. ఇంకా ఈ టెంపుల్ చూసుకున్న తర్వాత ఇక్కడైతే రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మహామృత్యుంజయ టెంపుల్, ఇంకొకటేమో పరదేశ్వర టెంపుల్, పక్క పక్కనే ఉన్నాయి. చూడటానికైతే చాలా పెద్ద టెంపుల్ ఇది, మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట, చక్కగా చూసేసుకోవచ్చు. ఇంకా ఈ టెంపుల్ చూసుకున్న తర్వాత మేమైతే ఇంకా ఇప్పటికే 1 o'clock దాటేసింది. ఇంకా ఆశ్రమంకే మళ్ళీ వెళ్ళాలి. వాళ్ళు ముందే చెప్పేశారనమాట, భోజనానికైతే ఇక్కడికే వచ్చేయండి అని. నిన్న ఆల్రెడీ అక్కడ టిఫిన్ తిన్నాం కాబట్టి నైట్ అక్కడ భోజనం అయితే నో డౌట్ చాలా అంటే చాలా బాగుంది. పిల్లలతో ఇంకెక్కడ మేము రిస్క్ చేయదలుచుకోలేదు. సో అక్కడ అంటే మన ఆంధ్ర భోజనం ఇంట్లో వండినట్లే చాలా అంటే చాలా చక్కగా ఉంది. సో ఇంకా ఆటోలో అక్కడికి వెళ్ళేసి భోజనం చేసేసి ఒక గంట అలా రెస్ట్ తీసేసుకుంటే ఇంకా హరిద్వార్ వచ్చి గంగా స్నానం చేయాలి, గంగా హారతి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా మార్నింగ్ నుంచి తిరుగుతున్నాం, ఒక గంట అలా రెస్ట్ తీసేసుకొని చక్కగా ఇంకా గంగా స్నానంకి హారతికి అయితే బయటకు వెళ్దాం. ఆలోగా చూడాల్సిన టెంపుల్స్ అయితే ఇంకా రెండు ఉన్నాయన్నమాట. ఆ టెంపుల్స్ కూడా చూడాలి. సో ఇక్కడైతే ఈ దేవుణ్ణి ఇలా దర్శనం చేసేసుకొని చక్కగా, ఇప్పుడు ఏంటి అంటే సీజన్ కాదు కాబట్టి ఇక్కడ పెద్దగా రష్ అయితే లేదు. అదే సీజన్ అనుకోండి ఇంకా అసలు ఇక్కడ మనం ఫుల్ రష్ ఉంటుంది. ఇంత ఫ్రీగా పిల్లలతో అయితే చూడలేం. మేము ఎప్పుడైనా ఏం ప్లాన్ చేసుకున్నా ఇలా సీజన్ కానప్పుడు అయితేనే కొంచెం ప్రశాంతంగా చూసిన ప్లేసెస్ మనం ప్రశాంతంగా చూడవచ్చు. ఎక్కువ జనంలో పిల్లల్ని తీసుకొని వస్తే అంత కంఫర్ట్గా అయితే మనం తిరగలేం కదా. అదే ఇంకా చార్ధామ్ యాత్ర మొదలయ్యిందంటే, ఎప్పుడైనా చార్ధామ్ యాత్ర మొదలైందంటే హరిద్వార్ నుంచే మొదలు పెట్టాలి కాబట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళు స్టార్ట్ చేయాలి కాబట్టి ఇక్కడ ఫుల్ రష్ అవుతుంది. అలాగే ఇంకో 10 డేస్ తర్వాత సరస్వతి నది పుష్కరాలు అయితే మొదలవుతాయంట. సో ఆటోమేటిక్గా ఇంకా ఇక్కడ అప్పుడు ఫుల్ రష్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మేము వచ్చిన టైం అయితే కరెక్ట్ అనమాట. ఫుడ్ తినేసి ఒక గంట రెస్ట్ తీసేసుకొని ఇంకా మళ్ళీ గంగా స్నానం కోసం అని బట్టలు అన్నీ సర్ది పెట్టేసుకొని ఇప్పుడు వచ్చిందైతే మేము వైష్ణవీదేవి టెంపుల్ అన్నమాట. మీరు మధ్యలో ఏ టెంపుల్ మిస్ చేసినా యంగ్స్టర్స్ అయినా చిన్న పిల్లలైనా సరే వైష్ణవీదేవి టెంపుల్ని మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఎందుకంటే బయట చూడటానికి ఒక బిల్డింగ్లా కనిపించిన లోపలంతా గుహలు గుహలుగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. నేను ఇక్కడ వీడియోలో అయితే నాకు కుదిరినంత వరకు అయితే చూపిస్తాను. ఎవరైతే ఈ గుడిని ఇక్కడ దాకా వచ్చి ఈ గుడిని చూడలేదో వాళ్ళు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ కనిపించేది మాత్రం మోడీ గారి అమ్మగారు అన్నమాట. సో గుహలు గుహలుగా ఎంత చక్కగా ఉంటుందంటే ఈ టెంపుల్. చెప్పాను కదా బయట నార్మల్గానే కనిపిస్తుంది, లోపలికి వస్తే మాత్రమే మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఆ చిన్న గుహల్లోకి వెళ్తూ చాలా అంటే చాలా చక్కగా, అసలు ఇన్ని స్టెప్స్ ఉన్నాయా అనిపిస్తుంది ఈ గుడి లోపల. ఒక హాఫ్ అన్ అవర్ ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ లా ఉంటుంది. లోపల అన్ని టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ బ్రహ్మదేవుడి టెంపుల్ ఉంటుంది, అలాగే ఈశ్వరుడి టెంపుల్ ఉంటుంది, అలాగే రాముడి టెంపుల్ కూడా. త్రిమూర్తుల్ని మనం ఇక్కడే చూసేయచ్చు అన్నమాట. బద్రీనాథ్, కేదార్నాథ్ ఆ మూర్తులు కూడా మనకి ఇక్కడ అన్ని రకాల జ్యోతిర్లింగాలు కనిపిస్తాయి. ప్రతిదీ కూడా ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఒక్క గుహ కాదు, ఇక్కడ చాలా గుహలు ఉంటాయి అన్నమాట.
చూసారు కదా, ఈ టెంపుల్ మొత్తం చూడాలంటే అంత లేదన్నా హాఫ్ అన్ అవర్ నుంచి మనకి 45 మినిట్స్ పడుతుంది. అలాగే ఎన్ని స్టెప్స్ ఎక్కి దిగాలి అన్నా, ఆ చిన్న చిన్న గుహల్లోకి దిగాలి అన్నా, ఎంతైనా మొత్తం ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే మనం బయట నుంచి చూస్తే అంతసేపు పడుతుందని కూడా మనం అనుకోమన్నమాట. ఇప్పుడు వచ్చిందైతే ఆ బ్రహ్మదేవుడి మందిరం అన్నమాట. ముందు శివలింగం చక్కగా అభిషేకం జరుగుతూ అంత ప్రతిదీ కూడా చూస్తూ ఉంటే ఇంత బాగా చేశారా అని అయితే అనిపిస్తుంది. అంత బాగున్నాయి అన్నమాట. ఇక్కడ అన్ని ఎక్స్పీరియన్స్ చేసుకున్న తర్వాత ఇంకా నా నెక్స్ట్ వీడియోలో అయితే గంగా స్నానంది, హరికి పొడికి సంబంధించింది గంగా స్నానంది, గంగా హారతి, హరిద్వార్లో గంగా హారతి ఎలా ఉన్నదైతే నా నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే ఇది హాఫ్ అన్ అవర్ వీడియో అయిపోయింది కాబట్టి అది మాత్రం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా అయితే చూడండి అన్నమాట. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ఈ హరిద్వార్ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అంటే మీకు నచ్చిందా లేదా అని అన్ని ప్లేస్లో నేను క్లియర్గా చూపించడానికే ట్రై చేశాను వీలైనంత వరకు కూడా. ఎవరైనా కొత్తగా రావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియో తప్పకుండా అయితే యూజ్ ఉంటుంది. అలానే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి తెలుసు, ఎవరైనా కామెంట్ చేస్తే మాత్రం నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను ప్రతి దానికి కూడా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంత మార్నింగ్ నుంచి తిరుగుతున్నా కూడా మా పిల్లలైతే అస్సలు అలసిపోలేదు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్లేస్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది వాళ్ళకి చూడటానికి. పిల్లలకి ఇప్పుడు అలసట తెలియదు, బాగా తిరిగేస్తారు, నైట్ అయ్యేసరికి పడుకుంటారు కదా. సో కొత్త ప్లేస్కి ఇలా వచ్చేటప్పుడు మనం ఉండే ప్లేస్ అదంతా కూడా కొంచెం సేఫ్టీ అవన్నీ చూసుకోవటం కూడా బెటరే అన్నమాట. అందుకని చెప్పేసి మనకు ఇలా ఫ్యామిలీతో సపరేట్గా వచ్చినప్పుడు ఎక్కడో బయట ఉండకుండా మన ఆంధ్ర వాళ్ళకి సంబంధించిన ఆశ్రమాలు కానీ ట్రస్టులు కానీ ఏదైనా ఉన్నప్పుడు అలాంటివి ప్రిఫర్ చేసుకోవటం కూడా కొంచెం బెటర్ అన్నమాట. కొంచెం లాంగ్వేజ్ వచ్చినా రాకపోయినా కూడా మనకి వాళ్ళు చక్కగా గైడ్ చేస్తారు, ఏ ఏ ప్లేసెస్ని మనం ముందు చూడొచ్చు, అంటే ఏ ఏ టైంలో వెళ్తే బెటర్ అనేది వాళ్ళు మనకి చక్కగా గైడ్ చేస్తారు. అంటే పిల్లలతో వచ్చినప్పుడు మన ఫుడ్ మనకి దొరుకుతూ ఉంటుంది కాబట్టి ఆంధ్ర ప్లేసెస్లో ఉండటం అయితే బెస్ట్. నేను ఆంధ్ర ఆశ్రమానికి సంబంధించిన వీడియో అయితే సపరేట్గా అయితే అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఈ వైష్ణవి మాత మందిర్లో ఇక్కడ చక్కగా పిల్లలకైతే హైట్ సరిపోతుంది. మనమైతే కొంచెం ఆ గుహలో హైట్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది, కానీ చూడటానికైతే ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వైష్ణవిదేవి టెంపుల్ నుంచి బయటకు వచ్చాక దగ్గరలోనే మనకి భారతమాత టెంపుల్ అయితే ఉంటుంది. భారతమాత టెంపుల్లో మనకి వీడియో అలో అయితే ఉండదు కాబట్టి ఇప్పుడు వెంటనే ఆ భారతమాత టెంపుల్ని విజిట్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా మిగిలిందేంటి, గంగా స్నానం అండ్ గంగా హారతి, ఆ రెండింటిని కంప్లీట్ చేసుకుంటే మా హరిద్వార్ ట్రిప్ అయితే కంప్లీట్ అవుతుంది. అవి కూడా నా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.